నాకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా చాలా thanks అండి, చాలా చాలా thanks. నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేయండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేస్తే సబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. సో ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. అండ్ కామెంట్స్ కూడా పెట్టండి, నేను కామెంట్స్ అయితే చూస్తున్నాను కూడా. సో అంతేనండి, చాలా చాలా thanks అండి. సో హాయ్ అండి, హలో అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? So welcome to sigatapu Rishitha vlogs అండి. సో నేను ఇలాంటి క్లైమేట్లో ఏదో చేయాలి వేడివేడిగా అని అనుకుంటున్నాను. సో అయితే ఈరోజు నేను చనా పలుకులు ఉల్లిపాయ పకోడీ అయితే చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఏంటో మీకు చూపిస్తాను, నాతో పాటు రండి. సో ఈరోజైతే నేను ఉల్లిపాయ చనా పలుకులు పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. దానికోసం ఇదండి ఆనియన్స్, చనా పలుకులు, శనగపిండి, బియ్యం పిండి, వెల్లుల్లిపాయలు, జీరా, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్, ధనియా పౌడర్, కారం. సో ఇవన్నీ వేసి ప్రిపేర్ చేస్తున్నామండి. ఎలా చేస్తున్నాం చూడండి. ఆనియన్స్ అయితే ఇవ్వండి కట్ చేసుకుంటున్నారు. అమ్మ ఏం చేస్తున్నాం అమ్మ ఈరోజు?
ఉల్లిపాయ శనగ పలుకులు పకోడీ. ఉల్లిపాయలు శనగ పలుకులు పకోడీ.
సో ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. మాకైతే కత్తిపేటతోనే అలవాటు అండి, అమ్మ కూడా కత్తిపేట యూస్ చేస్తారు. చూసారా చెక్కది, ఇది చిన్నదైతే నేను తీసుకున్నాను. దీనిలో అయితే వెల్లుల్లిపాయలు చెదగొట్టుకోవాలండి. ఇప్పుడు వేసేసుకున్నా వేసేసుకున్నాను వేసుకోవాలి. అవైతే పేస్ట్ లాగా ఏం అక్కర్లేదు, మామూలుగానే కచ్చపచ్చగా చేసుకుని వేసేసుకోవాలండి వెల్లుల్లిపాయలు అయితే. చనా పలుకులు అయితే కొంచెం వేపుకొని ఉంచుకోవాలండి, పచ్చి వేయకూడదు. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని వేసుకోవాలి, ఇందులో అయితే కలుపుకోవాలి. సో ఇప్పుడు కలపడం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇలా స్లైసుల్లో కట్ చేసుకోవాలి. చూసారా, ఇవైతే ఫస్ట్ ఇగోండి ఇలాగా విడదీసుకోవాలి ఆనియన్స్ అన్ని చక్కగా, అప్పుడైతే బాగా వస్తాయండి.
కలుపుకుంటున్నాం చూడండి. ఏం వేస్తున్నామా?
ఎల్లుల్లిపాయలు వేస్తాను. వేస్తాను.
తర్వాత ఏం వేసుకోవాలి?
జీలకర్ర.
ఎంత వేసుకుంటున్నావు? వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకున్నావు.
ఒక పది.
జీల జీలకర్ర
ఒక చ ఒక గరిటె చిన్న చమసు.
ఒక స్పూను. తర్వాత
ఒక ఒక పదిహేను ఎల్లు ఇది కరివేపాకు రెమ్మలు.
ఓ రెండు రెబ్బలు అనుకుంటా.
రెండు రెమ్మలు.
తర్వాత
పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక ఆరు.
శనగపలుకులు.
శనగ పలుకులు ఒక వంద గ్రాములు.
తర్వాత
కారం.
పచ్చిమిరపకాయలు వేసుకున్నారు కదా, కారం ఎంత వేయాలి దానికి?
ఒక ఒక గరిటె.
స్పూన్.
కొంచెం అరసగం మరి కొంచెం. సాల్ట్ తగినంత.
సరిపోతే మళ్ళీ కలుపుకున్న తర్వాత వేసుకోవచ్చు కావాలంటే.
కలుపుకోవచ్చు. ధనియాలు జీరా పొడి.
ధనియా పౌడరా? అదెంత, వన్ స్పూనా?
ఇవి బాగా కలుపుకోవాలి. గట్టిగా గట్లు వేస్తున్నాను శనగపిండి.
ఇగోండి ఇప్పుడైతే శనగపిండి వేసుకుని కలుపుకున్నారు కదా, ఇగోండి బియ్యం పిండి కూడా వేస్తున్నాం. ఎన్నమ్మా వెయ్యాలి ఇవి?
మూడు వెయ్యి, మూడు.
మూడు స్పూన్ల.
చాలు చాలు.
అమ్మమ్మ ఏం చేస్తున్నా?
పకోడీకి కలుపుతున్నాను.
ఈ
ఈ గ్యాప్లో హోంవర్క్స్ అయితే చేస్తుందండి మా చిన్నది. హోంవర్క్స్ చేయించేస్తున్నాము. పకోడీకి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇదిగోండి దాని ఫ్రై కోసం అయితే ఇగోండి కళాయి పెట్టుకున్నా. అందులో అయితే ఇగోండి ఆయిల్ వేసుకున్నాం. ఇదిగోండి హీట్ అవ్వాలి, ఇలాగా బాగా హీట్ అయితే అప్పుడు మనం ఈ పకోడీ అనేది వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, పకోడీ అయితే వేసేస్తున్నాం. వేసేము చూసారా, ఇలా జాగ్రత్తగా ఆయిల్లో వేస్తున్నాం కదా, చేతిలో చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇలా వర్షం పడుతుంటే వేడివేడిగా పకోడీ చేసుకొని తింటే భలే ఉంటుందండి. కాకపోతే ఏం చేసుకోవాలన్నా మనం చూసుకొని పెట్టుకోవాలి. సో ఇగోండి ఇలా అయితే కొంచెం వేసుకున్నాం. ఇవి కొంచెం బాగా వేగాలి. వేసుకున్న వెంటనే కలిపేకండి, కాసేపు ఆగండి. కాసేపు ఆగిన తర్వాత ఫ్రై అయ్యాక అప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడైతే చూసారా కొంచెం ఫ్రై అయ్యాయి, ఒకసారి కలుపుకుందాం. ఇవి ఒకసారి అటు నుంచి ఇటు తిప్పుకుందాం. ఆనియన్స్ కదండి, కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం టైం పడుద్ది, వెంట వెంటనే తీసేయకూడదు. సో ఇక చూసారా ఇలా గోల్డెన్ బ్రౌన్లో వేగుతున్నాయి. ఇంకొంచెం వేగాలండి ఆనియన్స్తో కదా, చనా పలుకులు కూడా అవన్నీ వేగాలి కదా. సో ఇదిగో చూసారా ఇలా బాగా రావాలి. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఇది అయిపోతుందండి. అయితే మళ్ళీ తీసి చూపిస్తాను మీకు.
పకోడీ, వేడి వేడి పకోడీ.
ఇదిగోండి ఇలా అయితే ఫ్రై అయిపోయింది కదా. నేనైతే హాట్ డిష్లోకి తీసేసుకుంటున్నాను చూడండి. చూసారా ఇలా వేగాలి బాగా. ఉల్లిపాయ పకోడీ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సెకండ్ ట్రిప్ కూడా వేసేసుకున్నాం. సో ఇగోండి వేడి వేడి చనా పలుకుల ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇగోండి చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి, బాగుంటుంది చాలా. అయితే టేస్ట్ చేస్తున్నాం. అమ్మ చూడమ్మా టేస్ట్.